Welcome to HYCO Properties. Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి 112 గజాల North Face హౌస్ అండి. సైజ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. 30 33.6 ఉంటుందండి. మనకు మంచి పార్కింగ్ ఏరియా వచ్చింది. సైజ్ కూడా చాలా బాగుందండి. ఇది one of the gated community colony, Rampally, Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇది వచ్చేసి మనకు pocharam municipality లో వస్తుందండి. So gated community colony, drainage అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయి. తర్వాత రోడ్స్ కూడా ఉన్నాయండి. North face house 2BHK వస్తుందండి. ప్రైస్ 65 ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క ప్రాపర్టీ గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన స్క్రీన్ మీద కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తూనే ఉంటాం కాబట్టి మీకు అన్నీ కూడా అలర్ట్స్ రూపంలో వస్తూనే ఉంటాయి. అలాగే మన HYCO property YouTube channel visit చేయండి. అందులో నెంబర్ ఆఫ్ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అన్నీ చెక్ చేసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. Thanks for support అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thanks so much.